అందరికీ నమస్కారములు. ఈరోజు మనము మనలో ఉన్న శక్తి మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించే ధ్యానమును నేర్చుకుందాము. ప్రతి మనిషిలో బలము మరియు ఆత్మవిశ్వాసము ఉంటుంది. కానీ జీవితంలో ఎదురైన కష్టమైన అనుభవాల వల్ల మర్చిపోతుంటాము. ఏదైనా సాధించగలము అనే నమ్మకాన్ని కోల్పోతుంటాము. ఈ ధ్యానముతో మీరు మీలో ఉన్న శక్తిని మరియు ఆత్మవిశ్వాసాన్ని మళ్ళీ గుర్తించగలుగుతారు. ఇప్పుడు ఈ ధ్యానము ఎలా చేయాలో చూద్దాం. ముందుగా మీరు ఒక ప్రశాంతమైన ప్రదేశంలో ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా మీ మనసు ప్రశాంతంగా హాయిగా ఉండే దగ్గర కూర్చోండి. బాడీని రిలాక్స్డ్గా ప్రశాంతంగా ఉంచండి. ఇప్పుడు నెమ్మదిగా ముక్కుతో లోతుగా గాలిని పీల్చుకోండి. నెమ్మదిగా నోటితో వదిలివేయండి. ఇలా ఒక 3 సార్లు చెయ్యండి. మీ మనసు ప్రశాంతమైన స్థితికి వచ్చినప్పుడు నెమ్మదిగా కళ్ళను మూసుకోండి. ఇప్పుడు మీ జీవితంలో భయాన్ని కలిగించిన ఒక సంఘటనను గుర్తు చేసుకోండి. అది ఎటువంటి సంఘటన అయినా పర్వాలేదు. మళ్ళీ అలాంటి పరిస్థితి ఎదురైతే నేను దాన్ని ఎదుర్కోలేను అనే అనుభూతి కలిగించే సంఘటన కావచ్చు, లేదా మనసును కలిచివేసే ఏ చిన్న సంఘటన అయినా సరే దాన్ని ఊహించుకోండి. అందులో మీరు ఎదుర్కొన్న భయాన్ని లేదా అసహాయతను గుర్తించండి. ఇప్పుడు మీ ఎదుట ఓ టీవీ స్క్రీన్ లాంటిది ఉన్నట్లు ఊహించండి. మీకు భయాన్ని కలిగించిన ఆ సంఘటన ఆ స్క్రీన్ మీద ప్లే అవుతుందనుకొని చూడండి.
ఈ సంఘటనను మళ్ళీ మళ్ళీ మీ మనసులో తిప్పుతూ బాధ లేదా భయపడే బదులు మీ చేతిలో ఒక రిమోట్ ఉందనుకొని పాస్ బటన్ను నొక్కినట్లు ఊహించండి. ఇప్పుడు మీ మనసులో ఒక ప్రశ్నను వేయండి. అనంతమైన శక్తి, ధైర్యముతో నిండి ఉన్న నేను ఈ సంఘటనలో ఉంటే ఎలా ఎదుర్కోగలను? ఆ సంఘటన నుండి ఎలా బయటపడగలను? నాకు ఉన్న పాసిబుల్ మార్గాలు ఏంటి అని ఆలోచించండి. మీరు ఇప్పటికే చాలా ధైర్యము మరియు శక్తితో ఉండడం గుర్తించండి. ఇది కల కాదు, ఊహ అసలుకే కాదు. ఇదే మీరు, ఇదే నిజం, ఇదే సత్యం. బలము, ధైర్యము మీలో ఎప్పుడూ ఉంటుంది. దీనిని గట్టిగా నమ్మండి. ఇప్పుడు లోతుగా ఊపిరిని తీసుకోండి, వదలండి. మళ్ళీ తీసుకోండి, వదలండి. మరలా తీసుకోండి, వదలండి. ఇప్పుడు లోతుగా ఊపిరిని తీసుకోండి, వదలండి. మళ్ళీ తీసుకోండి, వదలండి. మరలా తీసుకోండి, వదలండి. మీ మనసు ఇంకా ప్రశాంతమైన స్థితికి రావడం గమనించండి.
ఇప్పుడు చెప్పబోయే ఈ అఫర్మేషన్స్ను మనసులో అనుకోండి. నా లోపల అనంతమైన బలం ఉంది. నేను అనంతమైన ధైర్యంతో నిండి ఉన్నాను. ప్రతిరోజు ధైర్యాన్ని నేను నా లోపల నుంచి పొందుతున్నాను. నేను ఏ పరిస్థితిని అయినా ధైర్యంగా ఎదుర్కొంటాను. నా జీవితం మీద నాకు పూర్తి నియంత్రణ ఉంది. ప్రతి క్షణం నేను మరింత బలంగా మారుతున్నాను. నా ఆత్మవిశ్వాసమే నా గొప్ప ఆయుధం. ఈ శక్తిని, ధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని మీ హృదయంలో నిలుపుకోండి. ఈ శక్తిని ఉపయోగించి మీరు ఊహించిన సంఘటన నుండి బయటపడడం గమనించండి. ఒక పంజరంలో బందీ అయిన పక్షిని విడిచిపెట్టినప్పుడు అది ఎంత ఆనందంగా ఆకాశంలోకి ఎగిరిపోతుందో, మీరు కూడా ఆ సంఘటనను ధైర్యంగా ఎదుర్కొని బయటకు రావడం గుర్తించండి. ఇప్పుడు మీలో కలిగే ఆనందాన్ని గమనించండి. ఈ ధైర్యము, శక్తి, ఆత్మవిశ్వాసము ఎప్పుడూ అనంతంగా మీలోనే ఉంటుంది. ఇప్పుడు మీరు మీ సహజమైన స్థితికి వచ్చిన తర్వాత చిరునవ్వుతో మెల్లిగా కళ్ళను తెరవండి. Thank you.